సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రభుత్వ ఆసుపత్రులు తనిఖీలు చేస్తూ బిజీ బిజీగా నియోజకవర్గం అంతా కలియ తిరుగుతున్నారు. ఇందులో భాగంగానే ధర్మవరం నియోజకవర్గంలోని ముదిగుబ్బ ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. పలు అంశాల మీద మండల అధికారులతో సమావేశం నిర్వహించి ప్రజా సమస్యలపై తక్షణం స్పందిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడం మన బాధ్యత అంటూ అధికారులకు దిశానిర్దేశం చేశారు. గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ముదిగుబ్బలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ను ముప్పై పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు ముదిగుబ్బ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి సాధ్యాసాధ్యాలపైన అధ్యయనం చేస్తున్నామని చెప్పారు.
అబ అబద్ధపు ప్రచారాలు చేయడంలో ఆ పత్రికకి, ఆ పార్టీ మించిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మేము ఆరోగ్యశ్రీ వాళ్ళు వీరు ఇంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఆరోగ్యశ్రీ కింద అంటే ఇప్పుడు వైద్య సేవగా పేరు మారింది. రెండు వేల ఒక వంద ఇప్పుడు హాస్పిటల్కి చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున బకాయిలు ఈ ప్రభుత్వం మీద పెట్టేసి ఇవాళ వాళ్ళు మళ్ళా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇవాళ ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్కి కనీసం పది లక్షలకు పెంచారన్న విషయం కూడా ఆ పార్టీకి తెలియకపోవడం, ఆ రాస్తున్న పత్రికకి తెలియకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఎన్నికల వాగ్దానం ప్రకారం ఇరవై ఐదు లక్షల బీమా కల్పిస్తామని ఎన్నికల వాగ్దానంలో మేము పేర్కొన్నాం. దానికి అనుగుణంగానే ఎన్డీఏ వాగ్దానం మేరకు ప్రజలు దాన్ని స్వాగతించారు, దానికి అనుగుణంగా తీర్పునిచ్చారు, ఎన్డీఏని గెలిపించారు. అందుకని వీటిని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఐదు లక్షల దాకా వాళ్ళు ఎన్నికలకు ముందు మాటలు చెప్పారు, కానీ ఏనాడు ఇరవై ఐదు లక్షల దాకా లేదు. చేశామని చెప్పారు, ఎక్కడ ఇరవై ఐదు లక్షల దాకా చేసింది లేదు. వాస్తవానికి చూస్తే గత సంవత్సరంలో ఆరోగ్యశ్రీ ద్వారా ఆ పథకం పేరు ఇప్పుడు మారిందని మళ్ళీ చెప్తున్నాను, పదకొండు లక్షల అరవై వేల మంది మాత్రమే లబ్ధి పొందారు. దాంట్లో కేవలం రెండు పర్సెంట్ మాత్రమే రెండున్నర లక్షల పైన లబ్ధి పొందారంటే మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే వీటిని అన్నింటినీ సరిదిద్ది ఇంకా మెరుగైన వైద్య సేవల్ని పేదలకు అందించడం కోసం, నాణ్యమైన సేవల్ని, ఖరీదైన సేవల్ని పేదలకు అందించడం కోసం ఇప్పుడు వైద్య సేవని అంటే ఆరోగ్యశ్రీని, వైద్య సేవని, తర్వాత ఆయుష్మాన్ భారత్ని అంటే బీమాని కూడా ఇంటిగ్రేట్ చేసి ఒక కొత్త మోడల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రెండు రెండున్నర లక్షల దాకా మాత్రమే బీమాని పెట్టి దానిపైన ఏదైనా టెర్షరీ హెల్త్ కేర్కి సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు క్యాన్సర్లు కానీ కిడ్నీ సమస్యలు, ఇప్పుడు కూడా ఎవరో ఒక పేషెంట్ వచ్చారు, ఇటువంటి వచ్చినప్పుడు లేదా ఇతరత్ర ఎక్కువ ఖర్చు అవుతున్న వైద్య సేవల కోసం ఇరవై ఐదు లక్షల దాకా ట్రస్ట్ భరించేలాగా ఒక కొత్త మోడల్ తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ విషయాలు పూర్తిగా తెలుసుకోకుండా అపరిపక్వతతో మిడిమిడి జ్ఞానంతో ఇటువంటి రాయడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం కరెక్ట్ కాదు. ఆరోగ్య రంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి అనారోగ్య రంగంగా మార్చిపెట్టింది పోయిన సేవలను పొందుతున్నారు. ఈ రాష్ట్రంలో కూడా అవగాహన పెంచే ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వ ఆసుపత్రుల మీద ప్రజల్లో నమ్మకం కల్పించే ప్రయత్నం చేస్తాం.
సార్, మనం కేటాయించిన మెడికల్ కాలేజీల కొత్తల్లో గత ప్రభుత్వం బీ క్లాట్ కింద, సి క్లాట్ కింద కోట్ల రూపాయల దందా చేసుకున్నారు. దానికి సంబంధించిన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందంటూ గతంలో మీరు అభియోగాలు చేశారు. ఇప్పుడు దాన్ని పాలసీని ఏమన్నా?
ఈ అభియోగం అభియోగం ఏం చేయలేదు. గతంలో ఏం చేశారంటే ఏపీ మెర్క్ అని ఒక కార్పొరేషన్ తీసుకొచ్చి దాంట్లో ప్రభుత్వ కళాశాలలో యాభై శాతం జనరల్ కేటగిరీ పెట్టి ఓపెన్ కేటగిరీ కన్వీనర్ కోటా పెట్టేసి మిగిలిన ముప్పై ఐదు శాతంలో దాన్ని ఆదాయ వనరు చేయడం కోసం గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అవును అవును
నిర్ణయం తీసుకుని ముప్పై ఐదు శాతంకి దాన్ని బి కేటగిరీగా చేసి దాంట్లో కొద్ది వసూలు పన్నెండు లక్షల వసూలు చేస్తా ఉన్నింది.
అవును.
దాని మీద తర్జన భర్జన పడతా ఉన్నాం. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కూడా దీని మీద అనేక ఎనిమిది రాష్ట్రాలు ఈ మోడల్ని ఇది చేస్తున్నాయి. అయితే ఇప్పుడు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద చూస్తున్నాం. ఇప్పుడు పదిహేడు కొత్త కళాశాలలు కూడా వస్తున్నాయి. సమస్య ఏంటంటే ఆరు ఇప్పుడు పూర్తిగా ఏడు వందల మన శ్వేతపత్రం కూడా చెప్పాం, ఆరు వేల ఐదు వందల కోట్లు ఆరోగ్య రంగం మీద బకాయిలు చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. మా ఎన్టీ ఇప్పుడే చెప్తున్న ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో నాలుగు వందల కోట్లను కూడా తీసుకెళ్లారు. అదే ఏపీ మెర్క్లో ఉంటున్న రెండు వందల కోట్లను కూడా తీసుకెళ్లారు. ఇప్పుడు ఒక్కొక్క ఆసుపత్రి కట్టేపోయే ఆసుపత్రికి ఆరు వందల కోట్లు ఖర్చు అవుతే దాని నిర్వహణ కోసం ఏటా రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఆదాయం ఆదాయం లేదు, శూన్యం, ఖర్చు మాత్రం ఎక్కువ ఉంది. అయినప్పటికీ కూడా ఈ సవాళ్ళను ఎదుర్కొంటూ ఒక మెరుగైన వైద్య